Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములండి. ప్రియమైన దేవుని ప్రజలారా, మీ జీవితంలో, మనందరి జీవితంలో గొప్ప భాగ్యం ఏంటంటే, మంచు విరిగిపోనట్లు నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మల్లుకొనుము అని సృష్టికర్త అయిన దేవుడు చెప్తున్నాడు. యెహోవా ఆ కార్యమును సమాప్తి చేసి ఉన్నాడు. ప్రియమిత్రులారా, వింటున్నారా? ఏ కార్యాన్ని సమాప్తి చేశాడు? పాపాన్ని విరగ్గొట్టాడు. అర్థమైందా? మంచు విరిగిపోనట్లు అతిక్రమములను, మబ్బు తొలగిపోనట్లు పాపములను తుడిచివేసే కార్యమును దేవుడు సమాప్తి చేసి ఉన్నాడు. ఇంకా అతిక్రమములలో, ఇంకా పాపములో అలానే జీవిస్తూ ఉంటే దేవుడు చెప్తున్నాడు, మిత్రమా, మరలా మరలా నీకు దేవుడిచ్చిన అవకాశాలు మరలా మరలా రావు. ఇంకా విరిగిపోలేదా? ఇంకా తొలగిపోలేదా? ప్రభుపాదాలు పట్టుకో. నీ విమోచకుడు సజీవుడు, ఆయనను విమోచిస్తాడు, ఆయనను విమోచిస్తాడు. రండి, నేటి Hebron calendar లోని దిన వాగ్దానాన్ని చదువుదాం. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 2వ వచనం. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరాలం చేసేదను. ఎవరితో మాట్లాడుతున్నాడు దేవుడు? మనకు అర్థం కావాలి కదా. ఒక అన్యుడైనటువంటి చక్రవర్తితో, కోరేషుతో మాట్లాడుతున్నాడు. కోరేషుకు దేవుడు ఎన్ని బిరుదులు ఇచ్చాడండి? ఎన్ని బిరుదులు ఇచ్చాడు? నా మంద కాపరి, నా చిత్తమంతా నెరవేర్చువాడా, నా మందిరాన్ని కట్టేవాడా, నా మందిరాన్ని కట్టడానికి సమస్తాన్ని సిద్ధపరిచినవాడా. ఒక అన్యునికి దేవుడు ఎన్ని బిరుదులు ఇచ్చాడు ప్రియమిత్రులారా, అర్థమవుతుందా? నేను అనగా దేవుడు అభిషేకించాడంట. యెహోవా తాను అభిషేకించిన కోరేషును గురించి సెలవిచ్చుచున్నాడు. అర్థమైందా? దేవుడు కోరేషుని అభిషేకిస్తే అన్యుణ్ణి అంటే, అన్యుడంటే అర్థం ఏంటి?
దేవుని ఎరగనివాడు దేవుని చేత అభిషేకించబడ్డాడు. అభిషేకించబడి దేవుని కొరకై తన ప్రజలను, అనగా దేవుని ప్రజలను విడిపించుట్లో ప్రథమ స్థానంలో ఉన్నాడు. ఏ చక్రవర్తి చేయలేని పని కోరెష్ గారు చేయడానికి కారణం ఎంత అద్భుతమైన విషయాలు ఉన్నాయి. ప్రేమిన వాళ్ళరా, దేవుడు కోరెషును గురించి ఏమంటున్నాడో తెలుసా? 13వ వచనంలో, 45వ అధ్యాయం 13వ వచనంలో నేను చదువుతున్నాను వినండి. నీతిని బట్టి కోరేషును రేపితిని. వింటున్నారు? దేన్ని బట్టి రేపాడు దేవుడు అంటే ఏదో పాపాన్ని బట్టి రేపలేదు, నీతిని బట్టి కోరేషును లేపుతూ వచ్చాడు, రేపాడు. ఈరోజు నిన్ను కూడా పరిశుద్ధమైన కార్యాలు చేయడానికే రేపుతాడు. ఏదో పాపం చేయడానికి కోరేషును లేపాడు కాదు, నీతిని బట్టి కోరేషును రేపితిని, అతని మార్గములన్నీ సరాలము చేసేదను, అతను నా పట్టణమును కట్టించును. క్రయధనము తీసుకొనకయు లంచం పుచ్చుకొనకనియు నేను వెలివేసిన వారిని తుడిచి అతడు విడిపించును. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. ప్రియమైన వాళ్ళరా, అతడు అతని మార్గములన్నీ సరాలం చేసేదను. వింటున్నారు ప్రియమైన వాళ్ళరా? అతని మార్గములన్నీ సరాలం చేసేదను అంటున్నాడు. ఈ సమయంలో ప్రియమిత్రమా, మనందరము గమనించవలసిన, గ్రహించవలసిన విషయం, దేవుడు నీతిని బట్టి రేపేవాడని, మార్గాలు సరాలం చేసేవాడని. అతని మార్గంలో ఉన్న అడ్డంకులన్నీ, ఎన్నో అడ్డంకులు వచ్చి అంటే దేవుని మందిరాన్ని కట్టడానికి, దేవుని మందిరాన్ని అనగా కట్టడానికి కావలసిన సమస్తాన్ని సిద్ధపరచుట్లో కోరేషు యొక్క పాత్ర ఎంతో ఉందని మనం గమనించాలి. అవునండి, మనం గమనించాలండి. మిత్రమా, ప్రభు నిన్ను కూడా వాడుకుంటున్నాడేమో చూడు. మరి నీ మార్గాలు సరళం చేస్తున్నాడంటే ఏదో నువ్వు దేవుని పని చేయాలేమో చూడు. మరి ఆలోచించి, దేవుని పని చాలా ఉంది. నీతిని బట్టి కోరేషును రేపిన దేవుడు మరి నిన్ను రేపడా? మరి అయినా నువ్వు రేగట్లేదా? అర్థమైందా? రేపబడు దేవుని చేత ఎంత దీవించబడతావో చూడు.
కాబట్టి సమయంలో మనం రేపబడిన వారమై దేవుని కొరకై, కాబట్టి దేవుని పరిచర్య నిమిత్తమై కోరేషు మార్గాలు సరళం చేసిన దేవుడు నీ మార్గాలను కూడా సరళం చేస్తాడు. కోరేషుకు రహస్య స్థలంలోని మరుగైన ధనాన్ని ఇచ్చిన దేవుడు నీకు కూడా ఇస్తాడు. అంధకార స్థలంలో ఉంచబడిన నిధులు ఇచ్చిన దేవుడు నీకు కూడా ఇస్తాడు. కాబట్టి సమయంలో అంటే కోరేషుకనే కాదు, ఇశ్రాయేలీలకు పేరు పెట్టి నిన్ను పిలిచి ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నేనే అని నువ్వు తెలుసుకున్నట్లు అంధకార స్థలంలో ఉంచబడిన నిధులను ఎంతో చక్కగా కోరేషుకు దేవుడు ఇచ్చాడు. ఆ విధంగా ప్రభు నీ నా జీవితంలో ఆటంకాలను, అడ్డంకులను, ఉన్నటువంటి ప్రతి విధమైన సమస్యలను తొలగించి చక్కగా ఆయన పరిచర్య చేయుట కొరకై ప్రభు మనల్ని సిద్ధపరచునుగాక. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలు. ఈ సమయంలో మా ప్రియులందరి కొరకై నీ సన్నిధిలో వేడుకొనుచున్నా, మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నా. నువ్వు అభిషేకించిన కోరేషు నాయన నీ మంద కాపరి, నీ చిత్తమంతా నెరవేర్చువాడు. అతని నా నీతిని బట్టి కోరేషును రేపిన దేవా నాయన నిజముగా అతని మార్గాన్ని సరళం చేశావు. ఈరోజు మా మార్గాన్ని కూడా సరళం చేయండి. నీతిని బట్టి అనేకులు రేపుతురండి ప్రభువా. అనేక మంది నీతి నిమిత్తము రేపబట్టుకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. దయగల తండ్రి, మీ సహాయాన్ని కోరుతున్నాం, మీ కృపను కోరుతున్నాం. మీరెంతైనా నమ్మదగిన దేవుడు అయ్యా, సర్వకృపానిధి తండ్రి, నీకు స్తోత్రాలు. ఇంతవరకు నువ్వు మా జీవితంలో చేసిన మేలు బట్టి ప్రార్థన రిక్వెస్ట్ కోరిన బిడ్డలు నాయన వారి అందరి గురించి ప్రార్థించుట అననుకూలంగా ఉంది, క్షమించండి. ఎంతమంది అయితే ప్రేయర్ రిక్వెస్ట్ పంపిస్తూ వచ్చారో వారందరినీ కాపాడవలసిందిగా ప్రార్థిస్తూ, మా ప్రియులందరినీ కూడా కృపాక్షేమములు వెంట ఉంచవలసిందిగా ప్రార్థిస్తూ, మహిమా ఘనత ప్రభావాలను తెలియజేస్తూ మా ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవుని ప్రేమ పరిపూర్ణమగునట్లు ప్రభు చిత్తమును జరిగించెదము. దేవుని ప్రేమ పరిపూర్ణమగునట్లు ప్రభు చిత్తమును జరిగించెదము. యేసు వైపు చూచుచు ఆయనను పోలి, యేసు వైపు చూచుచు ఆయనను పోలి అంతము వరకును నడుచుకొనేదము.
అంతము వరకును నడుచుకొనెదము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపా సహితము.